Hello అండి, welcome to vijju theeda kitchen. పాలకూరతో ఉల్లికారం ఎప్పుడైనా పెట్టి చూసారా? ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా వండితే నాకు కామెంట్లో పెట్టండి. వండకపోతే మాత్రం స్కిప్ చేయకుండా ప్రతిదీ కూడా చూడండి. ఎందుకంటే పాలకూరలో వచ్చే ఒక స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ రాకుండా మంచి మంచి టిప్స్ అనేవి నేను చెప్పాను. సో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తేనే మీకు బాగా అర్థమవుతుందండి. ఈ చిన్న వీడియోసే కదండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఇది చపాతీలో కానీ రోటీస్లో కానీ అన్నింటిలోకి కూడా చాలా బాగుంటుంది. రైస్లో కూడా బాగుంటుంది. 2 రోజులు నిలవ కూడా ఉంటుందండి. ఇది ఎలా చేసుకోవాలో ఏంటో ఫుల్ వీడియో చూద్దాము. రెడీనా? ఇప్పుడు పాలకూరని 3 కట్టలు తీసుకున్నాను నేను. ఈ 3 కట్టలని కూడా లోపల అంతా పండిన ఆకులు కానీ తడి ఆకులు కానీ ఏమీ లేకుండా మొత్తం అంతా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకొని వీటిలన్నిటిని నీళ్ళల్లో వేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుంటే మీకు అందులో ఉన్న మురికి కానీ ఇసుక కానీ ఏదైనా ఉంటే మట్టి కానీ ఇదంతా కూడా నానిపోయి తొందరగా వదులుతుందండి. పాలకూర కలర్ చేంజ్ అవుతుంది కదా అని అనుకోకండి. వాటర్లో వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలకి ఏం కాదు, ఒకవేళ అయినా ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనం వండే ఇలా నానబెట్టిన తర్వాత మొత్తం అంతా క్లియర్గా ఒక 3-4 సార్లు జాడించినట్లుగా బాగా కడగండి. కడిగితే మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది కదా. ఇప్పుడు చిల్లులు గిన్నెలో వేసుకొని నీరంతా వాడిపోయిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కట్ చేసుకొని సన్నగా తరుక్కోండి. ఇలా ఈ విధంగా అయితే మాత్రం మీకు పాలకూర చాలా సన్నగా వస్తుంది. ఈ కర్రీలోకి సన్నగా ఉండాలి పాలకూర, అందుకే చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ పాలకూరను బట్టి మనం ఉల్లిపాయలు తీసుకోవాలన్నమాట. ఇది వెల్లుల్లి, చిన్న ఉల్లిపాయలు అనమాట. ఇవి ఎన్ని వేసుకున్నా మనకు రుచికి తగ్గట్టు బాగుంటుందండి. వెల్లుల్లిపాయలు ఎక్కువగానే పడతాయి. ఉల్లిపాయలు మాత్రం నేను 2 తీసుకున్నాను. 3 కట్టలకి 2 ఉల్లిపాయలు తీసుకొని మీడియం సైజు అవి ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు కర్రీకి సరిపడా మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. దీంతో కూడా కారం కూడా ఇక్కడే యాడ్ చేసుకుంటున్నానండి నేను. మీకు కావాలనుకుంటే తర్వాత అయినా యాడ్ చేయొచ్చు, లేదంటే ఇప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. ఎండుమిర్చి కావాలనుకున్న వాళ్ళు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ నేను రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. ఇలా మిక్సీ చేసి మూత పెట్టి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని దాంట్లోని కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, 4-5 స్పూన్లు వేసుకోండి. ఎందుకంటే ఇది నిల్వ ఉంటుందని చెప్పాను కదా, అందుకే ఆయిల్ తేలే వరకు వండాలన్నమాట. కొంచెం ఆయిల్లోని మినపప్పు వేసుకొని మినపప్పు దోరగా వేగిన తర్వాత మాత్రమే ఆవాలు జీలకర్ర వేసుకోండి. ఈ స్టేజ్లో మీరు ఎండుమిరపకాయలు కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కానీ నేను పాలకూరలో కదా అని కరివేపాకు వేయలేదు. ఎండుమిరపకాయల బదులు నేను కారం వేసుకున్నాను కదా, దానికని నేను ఎండుమిరపకాయలు కూడా వేయలేదు. నెక్స్ట్ మనం ముద్దగా చేసుకున్నాం కదా మిక్సీ జార్లోని ఉల్లిపాయ పేస్ట్ అంతా, ఆ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసుకొని వేయించాలండి. ఓ సింతే కదా అనుకోకండి, అసలు ప్రాసెస్ ఇప్పుడే ఉంది. ఇలా వేయించుకునేటప్పుడే మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ ఉల్లిపాయల్లోంచి నీరంతా పోయి బాగా వేగి అడుగు పట్టాలండి. అడుగు పడితేనే కర్రీకి రుచిగా ఉంటుంది. కొంచెం అడుగు పట్టి అంటే అంతలా వేయించుకోవాలన్నమాట. మనం బాగా వేగిన తర్వాత మనం కొంచెం ఇందులో పసుపు యాడ్ చేసిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి మస్ట్ అండ్ should అండి. ధనియాల పొడి మనం ఎంత వేస్తున్నామో అందులో సగం మాత్రం జీలకర్ర పొడి వేసుకోండి. ఇది టేస్ట్ వస్తుందన్నమాట. పాలకూరలో ఉండే మనకి ఆ చీమల మందు వాసన అది పోవడానికి ఇది సపోర్ట్ అవుతుందన్నమాట. ఇలా వేసుకొని కొంచెం ఎర్రగా వేయించుకోండి. నాకు కారం చాలలేదనిపించి మళ్ళీ నేను రెడ్ చిల్లీ పౌడర్ కొంచెం వేసుకున్నాను.
మీకు అలా కారం చాలా పైన అడ్జస్ట్ చేసుకోండి, ఉప్పు కానీ కారం కానీ, ఎందుకంటే పాలకూరలో కూడా ఉప్పు ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకుంటూ వేసుకోండి. ఇలా బాగా దగ్గరగా అయ్యి నూనె తేలే వరకు వేగిన తర్వాత మాత్రమే ఈ పాలకూరను వేసుకోండి. పాలకూరను వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఆ ముద్దంతా పైకి వచ్చి పాలకూర కిందకి వెళ్ళేలాగా బాగా కలుపుకోవాలి, కింద నుంచి పైకి. ఉప్పు చాలకపోతే మాత్రం లాస్ట్లో కూడా చల్లుకోవచ్చు, మీరు తొందరపడి మాత్రం ఉప్పు వేయకండి, పాలకూరలోని ఎక్కువ ఉప్పు ఉంటుంది కాబట్టి. సో ఇలా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని సిమ్లో మగ్గించుకోవాలండి. మూత పెట్టుకొని సిమ్లో మగ్గించుకుంటే పాలకూర అంతా కూడా ఉడికి ఉడికి కిందకి దిగుతుంది అనమాట. మనకి అంత ఎక్కువగా కనిపించిన పాలకూర చూసారా, వాటర్ చిమ్మి ఆ వాటర్తోని ఉల్లిపాయ పేస్టు ప్లస్ ఈ పాలకూర రెండు కూడా ఉడుకుతున్నాయి. చూసారు కదా ఎంత దగ్గరికి అయిపోయిందో. ఇదంతా కూడా ఇలా దగ్గరికి అవుతూ ఉండాలన్నమాట. ఇందులోనే పాలకూర ఉడుకుతూ వేగుతుంది అనమాట. ఫస్ట్ అంతా వాటర్తో ఉడుకుతుంది, తర్వాత దగ్గరికి వేగుతుంది అనమాట. ఇలా వేగిన తర్వాత నూనె బాగా తేలుతుంది, చూసారు కదా మీకు. అలా అయ్యే వరకు కూడా నేను వేయించుకున్నాను. నాకైతే మాత్రం 10 నిమిషాలు పట్టింది, 8 నుంచి 10 నిమిషాలు పట్టింది సిమ్లో కాబట్టి. మీ దగ్గరుండి చేసుకుంటే మాత్రం సిమ్లోనే వండుకుంటే ఏదన్నా వంట రుచిగా ఉంటుందండి. ఇలా అయిపోయిన తర్వాత మనం ఒక కప్లోకి వేసుకొని బౌల్లో సర్వ్ చేసుకోవడమేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. పాలకూర ఉల్లికారం చాలా బాగుంది కూడా. ఇది చపాతీతో కానీ రైస్లో కానీ దేంతో అన్నా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నాకు మీకు తెలిసిన వాళ్ళకు ఉంటే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.